ఇదిగో ఇదిగో ఫోన్ వస్తా దా దా, ఇదిగో ఫోన్ వస్తా దా దా పో.
ఇక ఇక్కడైతే మళ్ళీ మేము అక్క వాళ్ళ ఊరు వచ్చామండి. అంటే ఇక అందరూ ఉంటే బాగుంటుంది, దిగులు పడుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్పి అయితే మేమైతే వస్తూ పోతూ ఉన్నాం అన్నమాట. అంటే ఒకరోజు ఇక్కడ ఉంటే ఒకరోజు మేము ఊరికి వచ్చేసి మళ్ళీ పక్క రోజు ఇక్కడికి వచ్చేస్తూ ఉన్నాము. అంటే అందరూ ఉంటే కాస్త ఆ కాస్త మేము ఉన్నంతసేపు అయినా అందరూ ఉండి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, కాస్త బాధను మర్చిపోవడానికి వీలుంటుంది కాబట్టి ఇక అందరం అయితే ఇక్కడే ఉన్నాము.
నీ డ్రెస్ భలే ఉందరా, చూపెట్టు నీ డ్రెస్ ఏది, నీ డ్రెస్ ఏది? ఏది? అబ్బా అబ్బా తీయగుంది, తీయగుందా? మళ్ళీ మబ్బు పట్టిందండి. మబ్బు పట్టి మూసుకొని ఉందన్నమాట, బాగా మబ్బులు కమ్మేసింది. అంటే ఈరోజు ఇరవై మూడు అండి తారీఖు. నిన్న కూడా అక్క దగ్గరే ఉన్నా నేను, నిన్న ఈవినింగ్ వచ్చానన్నమాట. ఈరోజు కూడా మళ్ళీ నల్లగా మూసుకొని ఉందండి మబ్బు, మరీ ఎక్కువగా ఉంది, వర్షం వచ్చేలా ఉంది. ఇరవై నాలుగు ఈరోజు తేదీ. ఈరోజు మళ్ళీ అక్క దగ్గరికి వెళ్ళాలి. ఇంటి దగ్గర అయితే మా అబ్బాయి మా అలక్స్ ఉన్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే వంట చేస్తున్నానండి. ఇదిగోండి పచ్చడి చేసేస్తున్నా, కొంచెం కొంచెం వేరుశనగపప్పు పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసేస్తున్నా కొంచెమే. అలాగే క్యారెట్ ఫ్రై కూడా చేస్తున్నానండి. వర్షం పడుతుందండి, ఇదిగోండి ఇక్కడ చూడండి తెలుస్తుంది. పచ్చడి అయితే మిక్సీ పట్టేసానండి. ఇదిగోండి దీంట్లో ఉల్లిపాయలు వేయలేదన్నమాట, పచ్చి ఉల్లిపాయలు వేస్తాను. ఇవి కూడా వేసి బాగా కలిపేసి తర్వాత గిన్నెలో తీసేస్తాను. కొన్ని ఎక్కువే వేస్తానండి పచ్చి ఉల్లిపాయలు. ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తినడం అంటేనే ఇష్టం. అంటే ప్రత్యేకంగా ఇలా వేరుశనగ పప్పు పచ్చడి చేసినప్పుడు పచ్చి ఉల్లిపాయలే వేసుకుంటుంటాను. బాగా కలిపేసి గిన్నెలోకి తీసేస్తా. క్యారెట్ ఫ్రై కూడా చేసేస్తున్నామండి. వెళుతున్నామండి.
ఇక ఇప్పుడు టైం త్రీ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇక బయలుదేరుతున్నాము నేను మా వదిన ఇద్దరము. ఇక బట్టలు అవన్నీ ఆరేసేసాను కదా, ఉతికేసి పొద్దున్నే ఇక అవైతే తీసేసి లోపల వేసి ఇక బయలుదేరడమే. వచ్చేసామండి, ఊరికి వచ్చేసామన్నమాట అక్క వాళ్ళ ఇంటికి.
ఇషి మా దానాడు బాయ్. బాయే పాప పెట్టు ఇక్కడ రా. బాయే దా చీ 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 చెప్పలు అవి. ఈ పూలు చూడెట్టున్నాయి, తెల్లగా భలే ఉన్నాయి, పరుచుకొని వైట్ చూడండి బాగున్నాయి. తోటలోకి వెళ్తూ ఉన్నాం.
డిసెంబర్.
ఆ పూలు చూసి చాలా రోజులైంది. అవును, కలరు బ్లూ కలర్ భలే ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయా వీడియో?
ఇది పక్క రోజు మార్నింగ్ అండి. ఇదిగోండి నేను మా శంకరత్త కలిసి ఇందాక తోటలేక అన్నాను కదా, తోటలేక కాదండి పొలం లేక వెళ్తూ ఉన్నాం అన్నమాట. పొలం దగ్గరికి ఆకుకూర కోసుకురావడానికి. అంటే పొలం గట్టు మీద ఆకుకూర ఉంటుంది, సేస్తిరాకు అని అంటారండి. సో అది కొంచెం చేదు చేదుగా ఉంటుందన్నమాట. అది భలే ఇష్టము, మేము బాగా తింటాము. సో వెళ్తున్నాం అన్నమాట. ఇదిగోండి రెండు పక్కల ఉంటుంది దారి, ఇటు పక్క నుంచి వెళ్తున్నాం. అంటే మామూలుగా రోడ్డు దారి ఉంటుంది బాగానే, కానీ ఇటు పొలాల గట్టు మీద నుంచి వెళ్తున్నాం అన్నమాట. ఇటు దగ్గరగా ఉంటుందని ఇటు తీసుకువెళ్తుంది. చాలా రోజుల తర్వాత ఇలా పొలం గట్టు మీద నడుస్తున్నా చాలా బాగుంటుందండి. మా అక్క వాళ్ళ ఊరు కూడా పొలాల మధ్యలో ఇల్లు, చుట్టూ గ్రీనరీ గ్రీనరీ మధ్యలో ఇల్లు ఉంటుందన్నమాట ఇల్లులో. సో ఇక్కడ వీళ్ళకి ఇలా మోటార్లు ఉంటాయి, అందుకే ఇయర్లీ టూ సార్లు అంటే ఇయర్లీ టూ టైమ్స్ పంటలు పండుతాయి అన్నమాట. ఇలా వరి పండుతుంది.
ఇలా ఈ పొలాల గట్టు మీద ఉంటుందన్నమాట ఆకుకూర, అంటే సేస్తిరాకు అలాంటిది చాలా ఇష్టం అన్నమాట. మేము చిన్నప్పుడు కూడా బాగా తినేవాళ్ళము. అడుగడుగునా వీళ్ళకి మోటార్లే, రెండు పంటలు పండుతాయి వీళ్ళకి. మీకు ఏంటి సంవత్సరానికి రెండు పంటలు కదా, ఇలా కాకుండా కోసుకున్నాం. ఇదిగో అయి భలే వస్తున్నాయి చూడండి వాటర్. అది నేను లైటింగ్ తగ్గించుండాలి, మీకు కనిపించదులే.
నాకు కనబడదా?
ఇదిగోండి ఎక్కడుంటే అక్కడ.
ఆకు ఇదంతా ఆకే కదా, పెరక పెరుకు ఇంత ఆకే కదా.
సరే కానీ
ఇదేమి గలీజ్ గిలీజ్ కూడా ఉండదు.
మామూలుగా అయితే ఇప్పుడు వరి పండు ఉంది కదా, లేదంటే అదొక గ్రీన్ కలర్లో ఉంటుంది పచ్చగా కదా. ఇదిగోండి ఇల్లులు.
ఆకు కూర వస్తుంది.
అచ్చమైన పల్లెటూరి వాతావరణం ఎంత బాగుందో కదండి. చుట్టూ పొలాలు, పచ్చని చెట్లు, చెట్ల మధ్యలో ఇల్లులు, ఇలా ఆ గట్టు మీద అంటే ఆ కాలువ గట్ల మీద ఆకుకూరలు అవి కోసుకొని స్వచ్ఛంగా తింటారండి వీళ్ళు. బాగుంటుంది అన్నమాట. అసలు అలా వేస్తే ఇలా పండిపోతాయి. మామూలుగా చెట్లు కూడా ఇళ్లల్లో కూడా ప్రతి ఇంట్లో అరటి చెట్లు అవన్నీ ఉంటాయి.
ఆ మోటార్ల దగ్గర ఎండాకాలం అయితే చాలు మోటార్ల దగ్గర మునగుతారండి వచ్చి పిల్లలు, అదంతా బాగుంటుంది.
కొద్దిగా ప్లేస్ ఉంటే చాలండి ఇళ్ల మధ్యలో కూడా మిరప చెట్లు కానీ వంగ చెట్లు, టమోటా చెట్లు అన్నీ వేసి పండించుకుంటారండి. అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా భలే ఉంటాయి.
లేకుండా ఏట్లో వేసుకోవాలా? మా ఆయన పైసలు పోయేటప్పుడు కాసేపటి కూర్చోయా ఆయన అంటే పైసలు వేసుకొని పోయేటప్పుడు ఎలా చేస్తాం ఇంటికాడ ఆయన అంటే ఆయన రాడు ఇంటికి.
అలా మోటార్లు పోతూ ఉంటే ఎండాకాలం అయితే అసలు పిల్లలంతా వచ్చి ఆ మోటార్ల దగ్గర మునుగుతారండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇక ఎండాకాలం వచ్చేసింది కదా, ఇక ఇప్పుడు పిల్లలు ఇక వెళ్ళి పిల్లలు పెద్దలు అందరూ ఆ మోటార్ల కింద ఎంజాయ్ చేస్తారు, చల్లగా ఉంటుంది కాబట్టి. నా వాయిస్ కొంచెం స్లోగా వస్తుంటుందండి, ఎందుకంటే ఇక్కడ నేను అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. సో అందుకే చిన్నగా ఇస్తున్నాను అన్నమాట వాయిస్ ఓవరు.
ఇదిగో భలే ఉంది.
ఇదా
బట్టలు ఉతుక్కొని వెళ్ళొచ్చండి ఇక్కడ, చాలా బాగుంది. ఇదిగోండి దారి ఉందా? అబ్బో
ఎప్పుడు మన పన్ను.
ఇక్కడ అడ్డం ఉంది. ఇదిగో చూసారా, ఇదిగోండి చాలా చాలా బాగుంది. భలే ఉంటుందండి అసలు, చాలా బాగుంది. ఖాళీగా అంటే పొలానికి నీళ్ళు. ఇదిగో
ఇక్కడ కానీ ఎవరైనా వీడియో తీసేవాళ్ళు ఉంటే భలే ఉండేది. కాకపోతే నేను నేనే తీసుకోవాలి కాబట్టి ఇలా. ఇక మేము ఆకంతా పెరుక్కు వెళ్ళాం కదా, మేము ముందు పెరుక్కు వెళ్ళిన ఆకైతే ఈ అమ్మమ్మ అయితే మంచిగా దించేస్తుంది.
ఆకు కడిగేసి దానిపైన వేసేసింది. ఇప్పుడు కోసాం కదా, ఆకు కోసాము. సో ఆకు కడిగి దానిపైన వేసింది అనమాట. మేము కోసింది చేసిరాకండి, దాని పేరు చేసిరాక్ అంటారనమాట. కొంచెం చేదుగా అలా ఉంటుంది, బాగుంటుంది. సౌండ్ బాగుందిలే.
అలా పారే నీళ్ళల్లో వేసి అలా దేవేస్తుందండి. భలే ఉందండి చూడ్డానికైతే.
దానిపైన వేస్తుంది.
అలా వాటర్ ఉంటే భలే ఉంటుందండి ఎలాగైనా సరే. చూడండి ఫ్రెష్గా నీట్గా నీళ్ళు పోతూ ఉన్నాయి కదా, మంచిగా కడిగేసింది. అదంతా మా అక్క వాళ్ళ పొలం అండి, అటు సైడ్ అంతా అదంతా మా అక్క వాళ్ళదే అన్నమాట. ఇదిగో ఇదేందో ఇట్లాంటిది కూడా ఉంది దీంట్లో బావిలాగా. అది అక్కడ కడిగేసి మళ్ళీ కోసామన్నమాట. ఇది కొంచెం సరిపోదని మళ్ళీ ఇక్కడ కడుక్కు మళ్ళీ ఇక్కడ కడుగుతుంది. ఇప్పుడు చూడండి తెలుస్తుంది ఇళ్ళ మధ్యలోనే పొలాలు. ఇదిగో పద వచ్చేసాం మళ్ళీ. బట్టలారేసి అది మా ఇల్లు. ఎత్తుకోరా ఎత్తుకోరా నానమ్మకి బో, నానమ్మకి దబర్లో ఉమ్మ నానమ్మకి పో పద. ఆకులు దూర మా అది ఆకు ఆకుదా ఆకు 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 దా.
ఇదిగోండి ఆకంతా తీసుకొచ్చి ఇంటి దగ్గర మళ్ళీ క్లీన్ చేస్తున్నాము.
భలే ఉందమ్మా లేత ఫ్రెష్గా ఉంది.
ఫ్రెష్గా లేతగా ఆమె పెరిగేసింది. నాకు గోర్లు కొద్దిగా బాగా పెరిగేసి కడిగేసింది బాగా. ఇది కూడా పోయేదినా
ఆ, కింద పోద్ది.
చూస్తా, వీడియో తీస్తుంది అందుకే చూపిస్తా ఆకు అందుకు. అబ్బా వచ్చింది మాత్రం మింగలేదంట ఆమె, మాత్రం మింగేసి పని అప్పగించి
రాలా ఎవరు తాంబూలు తట్టు తేపు ఉంచి దాంట్లో వేద్దాం.
అండి. ఇది
ఇది ఏర్లు తెచ్చి వేసేసుకుంటే బాగా వస్తుందమ్మా. అది మలుసుకోవాలి అంత కింద కింద పోసి చెమ్మ ఎక్కువ ఉందమ్మా.
కిందంట పోసి మళ్ళీ కడుగుతాంలే, కానీ
అంతా పోసి మా అప్పుడు కింద ఉండు మా నీళ్ళ నీళ్ళు ఆరిపోదా? అట్టి అట్టి నీ కాళ్ళు ఇటు
బాగా కడగాలి కదా మళ్ళా దీన్ని, ఇసుక ఇసుక ఉంటుంది.
ఇప్పుడు ఏడే కడగతాము నీళ్ళు పోతుందా? ఇదిగో బురద.
వస్తూ వస్తూ మళ్ళీ పెరుక్కొచ్చాం కదా, ఆ ఆకు ఇక్కడ కడిగింది కదా, అది కొంచెం బురద బురదగా ఉందన్నమాట.
అంటే ఫస్ట్ ఆకు ఒక మోటార్ పోతుంది పెద్దగా బాగా అక్కడ వేసింది. ఇది మళ్ళీ సరిపోదని వస్తా వస్తా కోసుకున్నాం కొంచెం. అంటే ముందుకు వెళ్ళాము అక్కడ ఉంటుందేమో కోసుకుందామని.
అవును, భలే ఉన్నదమ్మా.
ఫ్రెష్ ఫ్రెష్ ఆగండి. అదో
ఆ యాప్ పేరేంటి?
సేతిరాకు చేదుగా ఉంటుంది. అంటే ఎక్కువ కొంతమంది తినర్లే దాన్ని, మేము తింటాం భలే, మాకు భలే ఇష్టం. చాలామందికి అసలు పేరు కూడా తెలిసి ఉండదు. ఆకు చూడుబో రిషి, ఆకు చూడుబో, ఆకు చూడుబో, ఆకు చూడుబో, ఆకు ఆకు అదో అంటుకొని
అది కాదు, ఇంటికాడ పని లేకుంటే గిల్లు చేసుకునేటట్టు వచ్చేదంట చెప్తున్నాడు.
అక్కడే తీసుకొచ్చేది. ఇప్పుడు అక్కడ బురద బురదగా
ఏంది ఇటు పెరుక్కొచ్చావు? మేము అట్టే గిల్లుకొచ్చుకునేసేది, కూర రెడీ కడుక్కొని చేసుకునేసేది.
అదేంటంటే పెద్దగా ఉంటుంది పరుచుకొని అప్పుడు నిన్న తిను.
అది అయితే ఇంత ఆకుండేది లేడ చిన్న నీళ్ళు లేక అట్ట.
ఏంటిది? అబ్బా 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 పులుపు అబ్బా.
ఇదిగో
మళ్ళీ ఇంటి దగ్గర ఒలిచేసి గుంజేస్తున్నాం బాగా. మళ్ళీ ఫ్లవర్స్ చూడండి, చాలా పూలు. సుమలెక్స్ పింక్ పింక్. అయ్యేం కాదులేమా. దీనికి మాత్రం చాలా ఉన్నాయిరా, ఎండిపోండి అయితే. అగో ఫ్రెష్గా ఉంది, బాగుంది కదా. ఇదిగో పూలు కోస్తున్నా వదిన, బాగుంది వదిన. కోసేసినాము, కొట్టుకోరా.
ఇక సండే రోజు అన్నమాట. సండే రోజు ఇదిగోండి వీళ్ళంతా వచ్చారు. అంటే అన్నయ్య వాళ్ళు అన్నం వేసారన్నమాట. మేము ముందు వచ్చేసాం కదా శనివారం, ఇక ఎవరు లేరని మేము ముందు ముందు వచ్చేసాము. లేదంటే మేము ఆ రోజు వచ్చేవాళ్ళం అన్నాలు ఎత్తుకొని. అంటే అన్నయ్య వాళ్ళు అన్నం వేసారన్నమాట అక్క వాళ్ళకి. సో ఇక క్యాటరింగ్ ఇచ్చేసాం, మా దుర్గా ఆటోలోనే వచ్చేసారన్నమాట వీళ్ళంతా కూడా ఆ రోజు. ఇక మధ్యాహ్నం కాసేపు అన్నం తినేసి పడుకొని అలా మాట్లాడుకుంటున్నారు, రిలాక్స్ అవుతున్నారు అనమాట.
గొడవలు జరుగుతాయా?
ఇక్కడ టైము నాలుగు నాలుగున్నర అలా అవుతుందేమో. ఇదిగోండి బయలుదేరేశారు.
వస్తుంది ఆటోలు బయలుదేరేస్తున్నారు. పూలు పూలు బాగున్నాయి.
Hi friends, welcome to Sumalex bye.
చాలా పూలు ఇటు చూపి, బాగుంది.
అసలు చాలా బాగుంటుందండి మా అక్క వాళ్ళ ఊరు కూడా.
ఇంకేం చూపిమంటివే
చూడండి ప్రతి ఇంటింట్లో అరటి చెట్లు, ఇలా పూల చెట్లు, మందారపు చెట్లు, అన్ని చెట్లు, ప్రతి ఒక్క చెట్టు ఉంటాయండి ప్రతి ఇంట్లో.
ఇదంతా చూపించ.
ఇదిగోండి చింత చెట్లు అన్నమాట ఇవి.
ఈవినింగ్ అలా బయలుదేరాము, వాక్ చేసినట్టు ఉంటుందని. అంటే అక్క వాళ్ళు మిరప చెట్లు వేస్తున్నారు, చూడడానికి వెళ్తున్నాము.
ఆకుకూర భలే ఉంది ఆకుకూర. ఎవరిది ఇది? టమోటా చెట్లు, వంక చెట్లు అన్నీ ఇలా అలా బాగా మలిసిపోతాయండి. ఆనియన్స్, ఆహా, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, మిరప చెట్లు. ఇవి ఎర్రగడ్డ చెట్లు కదా, ఉల్లిపాయలు కదా, ఇవి ఎర్రగడ్డ చెట్లు కదా, ఇవి సన్నగా ఏగో బాగున్నాయి. ఈ చెట్టు చెప్తుంది కొన్ని వందల కొన్ని వందల సంవత్సరాల చెట్టు అని, చింత చెట్టు. అటా వెళ్తున్నామండి ఈవినింగ్. ఈ చల్లగా భలే ఉంటుంది అయితే ఎండకు కూడా. కొన్ని వందల సంవత్సరాల నాటి చెట్లు.
ఆడ కనిపించేది ఏంది?
ఇల్లు రోడ్డు వదినా, మనం పోతలా మామూలు గుణపాడికి అట్లా.
బా పాలెం రోడ్డు అదే. ఆ, ఆ, పుల్ల రోడ్డు అదే.
అది ఈ చెట్లు కొంచెం పెద్దవైపోయి ఉన్నాయి, మిరప చెట్లు.
మధ్య మధ్యలో ఎర్రగడ్డలు
ఇవి మన ఎర్రగడ్డలు తెల్లగా ఉండే తెల్లవియ్యా
ఈ ఎర్రగడ్డలు, ఈ ముల్లంగడ్డలు, ఇవి బా ముల్లంగి గడ్డలు ఎందుకు వేసుకున్నాము?
ఉంటాయి, వేస్తారు అట్లాగా.
అన్ని మిరప చెట్లు వేస్తలా, బంతి పూలు, ఆ వార వంకాయ చెట్లు.
ఇది మాది, అక్కోళ్ళది, ఇది అందరిది కలిపా.
ఇది మంది, ఇది కస్తరయ్య వాళ్ళది, అది యుగంధర్ వాళ్ళది. ఇదేనమ్మా.
దీన్ని నిండా చేసాం ఆకు, ఆ ఆకు ఇదిగోండి వాడిచామన్నమాట. ఎంత అయిందో చూసారా? జస్ట్ ఓన్లీ వెల్లుల్లి, ధనియాలు, జస్ట్ ఈ ఎండుమిరపకాయలు అంతే. చాలా ఇష్టం అండి మాకు, బాగా తింటాము మేము.